ములుగు మండలంలో ఎనభై లక్షల నిధులతో బీటీ రోడ్ల నిర్మాణ పనులను మంత్రి సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర టీఎస్తో కలిసి శంకుస్థాపన చేసిన అనంతరం మాట్లాడుతూ ఇప్పటి వరకు శాంక్షన్ అయిన పనులన్నింటినీ వీలైనంత త్వరగా పూర్తి చేయాలని కాంట్రాక్టర్ను కోరారు.
నేషనల్ హైవే వరకు ఐటీడీఏ ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి నూట నలభై కోట్లతోటి మొత్తం అక్కడి నుంచి ఇక్కడి వరకు రోడ్ శాంక్షన్ చేయడం జరిగింది. ఇది రెండు బిట్లుగా ఉంది కాబట్టి చాలా రోజులుగా, ఇప్పుడే తమ్ముడు అంటాడు ముప్పై సంవత్సరాల కళ అని. కాబట్టి ఇలాంటి పెండింగ్ లో ఉన్నటువంటి రోడ్లు కానీ లేదా శాంక్షన్ కానటువంటి మారుమూల ప్రాంతాల రోడ్లు కానీ ఖచ్చితంగా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి, ఐటీడీఏ నుంచి, ఆర్అండ్బి నుంచి నిధులు తీసుకొచ్చుకొని ఈ వెనుకబడ్డ ప్రాంతాన్ని, వెనుక పడేయబడ్డటువంటి ప్రాంతాన్ని మరి మనం అభివృద్ధి పదంలోకి తీసుకురావడం కోసం కలెక్టర్ గారు, ఐటీడీఏ డిఈ గారు, మరి సిఓ గారు అందరు కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టి పనిచేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాం. మనకు మరి జంగాలపల్లి నుంచి అంకన్నగూడెం వరకు కూడా ముప్పై మూడు కోట్లతోటి డబల్ రోడ్ను మనము మొన్ననే ప్రారంభించడం జరిగింది. తొందరలోనే ఆ రోడ్డు కూడా దసరా తర్వాత స్టార్ట్ చేయించడం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాం. సంవత్సరాలుగా ఇండ్లు లేక ఎంతో మంది ఇబ్బంది పడ్డారు. అలాంటి వాళ్ళందరికీ కూడా సొంత ఇంటి కల. ఒకప్పుడు కూడా ఇందిరమ్మ ఇండ్లే ఎక్కువ వచ్చినాయి, మళ్ళా ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లే మరి ఐదు లక్షలతోటి ఇవ్వబోతున్నాం. కాబట్టి పార పారదర్శకంగా ఇండ్ల ఎంపిక కూడా జరుగుతుంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.